Hello friends, welcome to my channel Raji Garden Vlogs. మా midde thotalo వంకాయ మొక్కల్ని ఎలా పెంచుకున్నానో, ఫస్ట్ నుంచి నేను ఏ విధంగా జాగ్రత్తలు తీసుకున్నానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఈరోజు మేము చేసిన midde thota పనులు, తర్వాత కూరగాయల harvest మీతో షేర్ చేసుకుంటాను. మీరు కనుక ఈ నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నర్సరీ నుంచి తీసుకొచ్చిన విత్తనాలతో నేను ఈ మొక్కల్ని అయితే పెంచుకున్నాను. సాయిల్ మిక్స్లో నేను వర్మీ కంపోస్టు వేశాను. ముందుగా అయితే నారులాగా ఒక నాలుగైదు మొక్కల వరకు వచ్చినాయి. ఈ హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్లో సాయిల్ మిక్స్ వేసుకుని అందులో ఆ నారుని నేను ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాను. Mokkalu కొంచెం ఎదిగిన ఎదిగిన తర్వాత వాటి చిగుర్లు కట్ చేసి త్రీ జీ కటింగ్లా చేస్తే వాటికి ఎక్కువ కొమ్మలు వచ్చి ఎక్కువ కాయలు వస్తాయి. నేను కూడా అలా చేశాను. మొక్కకి ఎప్పుడైతే పువ్వులు రావడం మొదలుపెట్టినాయో అప్పుడు నేను కొంచెం కిచెన్ వేస్ట్ని ఇచ్చేదాన్ని. ముఖ్యంగా వర్మీ కంపోస్టు అలాగే గానుగ చెక్క నానబెట్టి ఆ లిక్విడ్ని వారం పది రోజులకి ఇస్తా వచ్చాను. ఒక బ్లాక్ టబ్లో రెండు మొక్కలు వేసుకున్నాను. ఇంకొక బ్లాక్ టబ్లో ఇంకో రెండు మొక్కలు, గ్రో బ్యాగ్లో ఒక మొక్క వేసుకున్నాను. ఇది నేను రెండోసారి వంకాయలు harvest చేసుకోవడము. తీగజాతి మొక్కలకి మనం హ్యాండ్ పాలినేట్ చేసుకుంటూ ఉండాలి. ఇన్సెక్ట్స్ కానీ హనీ బీస్ లేని చోట మనం హ్యాండ్ పాలినేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈసారి నాకైతే నేను కాయలు అలాగే తీసుకోగలిగాను. అలాగా ఈరోజైతే వంకాయలు, దోసకాయలు, దొండకాయలు harvest అయితే జరిగింది. మళ్ళా చిగురులో వచ్చి వీటికి మళ్ళీ పువ్వులు రావాల్సి ఉంది. బీరకాయలకి మళ్ళీ కొంచెం గ్యాప్ వచ్చిందనమాట. పువ్వులు అయితే ఇప్పుడు రావటం లేదు. అలాగే దోసకాయలు కూడా రాలేదు. అందుకని నేను అవి ఒకసారి వచ్చిన తర్వాత పాలినేట్ చేస్తాను. నాకు కుండీల్లో కూడా కిచెన్ వేస్ట్ వేసుకుంటాను కాబట్టి అక్కడక్కడ టమాటా మొక్కలు వచ్చినాయి అనమాట. వాటిని కూడా తీసుకుని నేను ఇక్కడ ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాను.
టమాటా మొక్కల్ని మనం బాల్కనీలో కూడా కొంచెం సేపు సూర్యరశ్మి ఉన్న చోట కూడా మనం బాగా పెంచుకోవచ్చు. నేను మొదట్లో గ్రో బ్యాగ్స్లోని పాట్స్లోని కూడా vegetables ని పెంచాను. క్యాప్సికము, టమాటో, చిల్లీస్ అన్నీ కూడా బాగా వచ్చినాయి. గ్రో బ్యాగ్స్లో బాగా వచ్చినాయి. మనకి అల్ట్రా వైలెట్ రేస్ పడకుండా రూట్స్ మీద గ్రో బ్యాగ్స్కి లోపల కవర్ చేస్తారు. అలాంటి గ్రో బ్యాగ్స్ అయితే మనకి గ్రోత్ రేటు మొక్కలు పెరగడంలోని కాయలు అన్నిటిలోని బాగా వస్తాయి. కిచెన్ వేస్ట్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం పాట్స్లో పెంచుకునేటప్పుడు కిచెన్ వేస్ట్ని కలుపుకుని సాయిల్ మిక్స్లో లేయర్స్ మధ్య పద్ధతిలో చేసుకుంటే కాయగూరలు బాగా వస్తాయి. పాట్స్లో కన్నా మనకి ఇలాగ madulu వేసుకోగలిగితే ఇది ఇంకా కంఫర్టబుల్గా చాలా మెయింటెనెన్స్ మనకి ఈజీ అవుతుందన్నమాట. నాకు టెర్రస్ గార్డెన్ ఎక్స్పీరియన్స్లో నేను అబ్జర్వ్ చేసింది అయితే కుండీల కన్నా మడుల్లోనైతే నాకు ఎక్కువ కాయగూరలు, పువ్వులు అన్నీ బాగా వస్తున్నాయి.